మనం రైతు రుణమాఫీ చేస్తే రైతులను రెచ్చగొట్టాలని వాళ్ళ కార్యకర్తలు రైతుల ముసుగులో ధర్నాలు చేస్తారు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా ఏ రైతుకు రుణం రాకపోయినా రుణమాఫీ రాకపోయినా ఏ రైతుకు ఏ సమస్య ఉన్నా పెట్టి మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి పట్టు విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పారు అందుకే రైతులకు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా రోడ్ ఎక్కాలేందుకు ధర్నా చేయాలకు మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది ఈ సన్నాసులో నమ్ముకొని రోడ్ల మీద తిరుగుతే ఆయాసమే వస్తుంది మీకేదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి వ్యవసాయ శాఖ అధికారులను కలవండి ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం ఈ ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించడానికి ఉన్నది ఈ ప్రభుత్వం ప్రజా పాలనది ప్రజలకు అందుబాటులో ఉన్నాం పొత్తులు లేస్తే వేలాది మందిని మేమందరం కలుస్తున్నాం